పామూరులో గంధం జరుగుతుంది. అందుకని సరదాగా ఊరికి వచ్చాను నేను మా ఫ్యామిలీ మెంబర్స్ని కలవడానికి. ఏమో వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. సరదాగా ఈరోజు ఆటో వేసుకొని పామూరు గంధం వెళ్తున్నాం. నేనే డ్రైవింగ్ ఆటో, రిచ్గా, ఫుల్ రిచ్. ఇక్కడ నుంచి ఒక 15 కిలోమీటర్లు ఆటో అయితే డ్రైవ్ చేసేస్తాం ఈరోజు రిచ్గా. అసలు వెళ్ళిపోయి ఇంకా అక్కడ పామూరులో గంధం మామూలుగా ఉండదు అసలు, బాగా హెవీగా చేస్తారు గంధం అంటే. మంచి డీజే గీజే మొత్తం మంచి బీట్ ఉంటుంది. ఏ విధంగా ఉంటుంది ఏందనేది మొత్తం ఈరోజు చూసేసేయండి నాతో పాటు మీరు కూడా. ఇంకా ఇంతే, ఇంకా ఇలా పోతా ఉండటమే చిన్నగా. మొత్తం 40 మీద స్పీడ్ వెళ్తుంది బండి అయితే. 40 మీద ఇంకా పోయినంత దూరం ఇంకా పోతా ఉంటే ఓపికగా పోవాలి. ఇంకా ఆటో తోలాలంటే బ్యాటరీ ఇది మినిమం ఉండాలి ఆటో తోలాలంటే. విజయవంతంగా పామూరు అయితే చేరటం జరిగింది ఈ యొక్క ఆటోలో. నిజం చెప్తున్నా, ఈ ఆటో తోలే వాళ్ళకి చాలా ఓపిక ఉండాలి అసలు. వాళ్ళు తోలే వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నాను అసలు నేనైతే. అసలు ఏంది 15 కిలోమీటర్ రావడానికి దాదాపుగా అరగంట, ఇంకేం లేదు. ఇంక ఒక ఎక్సలేటర్ తిప్పుకొని నీట్గా నిదానంగా కూర్చొని కదలకుండా రావడమే అసలు. బా నిజంగా చాలా గ్రేట్ అబ్బా, ఎంత ఓపికగా ఆటో తోలాలంటే ఇది అసలు మన వల్ల అయితే వాస్తవం చెప్తాను, నా వల్ల అయితే అస్సలు కాదు అసలు. అది పాపం మా అన్న రోజు తోలుతుంటాడు ఈ ఆటోని, చాలా గ్రేట్. ఓపికగా తోలే వాళ్ళందరికీ, ఆటో బ్యాటరీ ఆటోలు తోలే ప్రతి ఒక్కరికి సెల్యూట్ చేస్తున్నాను అబ్బా. చాలా ఓపిక ఉండాలి అసలు వెళ్ళడానికి. టౌన్లో ఓకే, బట్ లాంగ్ డిస్టెన్స్లో అసలు గేర్ కూర్చొని ఇట్లా జస్ట్ ఎక్సలేటర్ ఇలా తిప్పేసి ఇంక ఇంతే, ఒకటే పొజిషన్. ఇంకా బో చాలా కష్టం. గంధానికి వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా భోజనాల వసతి అయితే ఇక్కడ చేయటం జరిగింది పామూరులో. చూసారా చాలా క్రౌడ్గా ఉంది అసలు. ఇప్పుడు టైం వచ్చేసరికి 8, 9, 8:40, 8:40 అయింది. అయినా సరే జనాలు ఇంకొక అరగంటలో మొత్తం అయిపోయేటట్టుంది పాపం. వీళ్ళే రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఆడదాకా వెళ్ళాల. ఇక్కడ అక్కడ స్టార్ట్ అవుతుంది. మధ్యలో తెచ్చి తీసుకునే వాళ్ళు చాలామంది ఎక్కువ. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే 49 సంవత్సరాల నుంచి విజయవంతంగా పామూరులో గంధం మహోత్సవాలు అయితే ఘనంగా అయితే జరుగుతుంది. చూసారు కదా అసలు జనాలు చాలా మంది వస్తారు. ఉదయం 4 గంటలకి గంధం అయితే వస్తుంది. గంధాన్ని తీసుకోవడానికి ఇక్కడే 4 గంటల దాకా చాలా మంది వెయిట్ చేసి మరి ఆ గంధాన్ని తీసుకొని వెళ్ళి అదే దాన్ని ఒంటికి అప్లై చేసుకోవడం వల్ల చాలా మంచిది అని నమ్మకం అన్నమాట, గట్టి నమ్మకం అది. అది చూసారుగా అక్కడ మన డీజే కోయిలా ఈవెంట్స్ వాళ్ళు అయితే ఆర్గనైజ్ చేస్తున్నారు నెల్లూరు. మామూలుగా లేదు, ఫుల్ ర్యాంప్ ఉంది అసలు. చూసారుగా జనాలు దాదాపుగా చాలా మంది వస్తారు ఇలాంటి గంధం మహోత్సవాలకి. చాలా బాగా చేస్తారు. అది తెస్తున్నారు, అది అదే గంధం, అక్కడ లోపల ఉన్న ప్రసాదాలు అట్లా ఇవి తీసుకోవాలని చాలా మంది అయితే ఆరాటపడుతుంటారు. అది ఎట్లా అయినా తీసుకోవాలి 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 అని. ఫుల్ ర్యాంప్ అనమాట అసలు. చూసారుగా చేతులు పెట్టి ఎలా అందుకుంటున్నారో దాన్ని, వాళ్ళకి దొరకకుండా వాటిని పై పైకి తీసి ఎత్తి మరీ తీసుకుని వెళ్తున్నారు. ఫుల్ ర్యాంప్ ఉంటుంది అసలు గంధం మహోత్సవంలో మాత్రం.
ఇంక స్టార్ట్ చేద్దాం.
ఎప్పుడు నువ్వేరన్నా.
స్వీటీ రే రామా. వీణా తేరా.
నమ్మొద్దు నమ్మొద్దు.
స్వీట్ ఒకసారి తేరా, స్వీట్ ఒకసారి రమ్మంట. అది అది
ఈవెంట్ అయితే అయిపోయింది. అంటే అయిపోయిందంటే ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది. ఇంకెందుకులే ఏముందిలే అని లాగిచ్చేసాను నేను. మా వాళ్ళు అయితే ఎప్పుడో వెళ్ళిపోయారు. 1కో ఏమో, 1కో 12:30కో వెళ్ళిపోయారు. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాం మన ఊరికి. వచ్చేటప్పుడు ఆటోలో వచ్చాను. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మన రథ సారథి నాకు తోడుగా ఉన్నది. ప్రతి ఒక్క దాంట్లో నాకు తోడుగా ఉండేది నా వాహనం ఒకటే. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేది కూడా నా వాహనం ఒకటే. నా ప్రియమైన లవర్ ఇది. అది బయలుదేరుతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసరికి ఆల్మోస్ట్ 2 అవుతుంది అటు ఇటుగా. అది ఈరోజు పామురు గంధం విషయాలు ఇది. ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి.